Welcome to C R P Racing Bull channel. మీరు చూస్తుంది మద్దూరు క్యాటల్ మార్కెట్. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని అలానే ఆప్షన్ ఎంచుకోండి. మీకు వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్గా వస్తుంది. అన్నా ఎవరు? అంతారం. ఏం రేట్ చెప్పారు? ఒక లక్ష నలభై వేలు. మీ పేరు?
కొండమల్ల బొన్నమల్లప్ప
కొండం మల్లప్ప. ఫోన్ నంబర్ ఉందా?
ఉంది కానీ నాకు నోటీస్
ఉంది అని నోటీస్. వాళ్ళు మొత్తమైనా
ఇప్పుడు ఆరు వందలు
ఆరు వాళ్ళతో ఉన్నాయి. పని పని గ్యారంటీ. బండి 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 కట్ట మీరు కట్టలే.
కట్టలేను నేను.
చెప్పు నంబర్ చెప్పండి.
Nine six zero three double zero eight four double one.
Nine six zero three double zero eight four double one. అడిగిరానా ఎవరైనా? ఎంతకు అడుగుతారు?
ఇక ఒకటి ఒకటి లోపల
ఒకటి ఒకటి లోపల అంటారు. పెద్ద ఆయన ఎవరు?
గుండల
గుమ్డాల. ఏం రేట్ చెప్పారు రెండిట్లకి?
ఒకటి ముప్పై
ఒక లక్ష ముప్పై వేలు. మీ పేరు?
ఇస్తాపు.
ఇష్టప. ఫోన్ నంబర్ ఉందా?
నా కొడుకుతుంది,
మీ దగ్గర లేదు.
నా కొడుకు ఉన్నాడు కానీ దాదా గుండల దాదా గుండల.
దౌలతాబాద్ గుమ్డాల.
నేను చెప్పిన పోతాయి డెబ్బై
అన్నా ఎవరు?
హన్వాడనా మాది?
హన్వాడ మండలేది?
హన్వాడనే.
హన్వాడ మండలం. ఏం రేట్ చెప్పినావు జతకి?
మేడం డెబ్బై ఐదు చెప్పిన మన.
డెబ్బై ఐదు వేలు చెప్పారు. మీ పేరు?
చెన్నై
మీ పేరు చెప్పండి.
చెన్నై.
చెన్నై. ఫోన్ నెంబర్ చెప్పండి.
Double seven nine four nine seven eight zero seven six.
Double seven nine four nine seven eight zero seven six. ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయన్న?
ఆరు ఆరు ఉన్నాయన్న.
ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయి.
మాకే ఫోటో తీసుకున్నాం అనుకున్నాం.
Okay okay.
అన్నా ఏ ఊరు? ఇక్కడ పల్లేర్లా.
పల్లేరానా?
ఏం రేటు చెప్పారు?
ఎనభై అన్నా.
ఎనభై వేలు. మీ పేరు?
రాజు.
రాజు. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
Nine three four seven nine five two zero eight four.
Nine three four seven nine five two zero eight four. పళ్ళు వేసినా?
రెండు రెండు వందలు వేసినా.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. పని
పోతాయన్నా.
ఇట్లేనా?
ఇది మంచానికి, ఇది పురచానికి.
తిప్పి కట్టాలా అంటావు. అన్నా ఎవరు ఎద్దులు? ఎవరు? బాలంపేట. ఏం రేటు చెప్పారు?
నేను వాడు చెప్పిన
ఎనభై ఆరు వేలు. మీ పేరు? బాలప్ప. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
నంబర్ చెప్పా.
Nine three nine two four two double one zero three. అడుగుతున్నారా ఎవరైనా? అడుగుతున్నారా? అన్నా ఎవరు ఎద్దులు?
కొమ్మూరు.
కొమ్మూరు. మండలేది?
మద్దూరే. ఫోన్ నెంబర్ చెప్పుదా అయిపోకు.
మద్దూరు. ఏం రేటు చెప్పారు అన్న?
డెబ్బై రెండు చెప్పిన.
డెబ్బై రెండు వేలు. మీ పేరు?
జనార్దన్.
జనార్దన్. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ అంటే చెప్పు.
పళ్ళేసినా అన్న?
వేసలేవు ఇంకా.
ఇంకా పల్లెలే. పని పోతున్నాయా?
పని పని కట్టుకున్నాక మన పైసలు.
పని కట్టిన తర్వాతనే పైసలు. చెప్పు number.
Eight three seven four one
Eight three seven four one
five zero one three eight.
five zero one three eight. పెద్ద ఎవరు? నడేపల్లి. మండలేది? మద్దూరు మండల్. ఏం రేటు చెప్పారు? డెబ్బై ఐదు వేలు. మీ పేరు? ఫోన్ నెంబర్ చెప్పు.
Nine five four two eight double three six eight seven.
Nine five four two eight double three six eight seven. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. పని పోతున్నాయా?
పని పోతాయి.
పని పోతున్నాయి.
ఎవరు అన్న మనది?
అయ్యవారిపల్లి, దేవరగీత మండలం,
అయ్యవారిపల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట డిస్టిక్. ఏం రేట్ చెప్పారు కోడెలకు?
డెబ్బై.
డెబ్బై వేలు. మీ పేరు?
రాములు.
రాములు. ఫోన్ నంబర్ చెప్పండి.
ఫోన్ నంబర్ నోట్ లేదు కదా, నంబర్ చెప్ప కొట్టురా.
చెప్పు నంబర్ రేపు.
ఎవరు?
పల్లేసిన nine one eight two double five nine one two nine. ఎవరైనా కావాల్సిన వారు ఈ నంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. పని పోతున్నాయిగా.
పని పోతాయి.
పెద్దయినా ఎవరు? భీంపురం. ఏం రేట్ చెప్పినావు కొడేకి?
ఇరవై ఐదు ఇరవై ఐదు.
ఇరవై ఆరు వేలు. ఇరవై ఐదు. మీ పేరు?
హనుమంతు.
హనుమంతు. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు.
తొమ్మిది నాలుగు
తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా అన్నా ఒకటి నాలుగు ఏడు నాలుగు తొమ్మిది ఐదు.
ఒకటి నాలుగు ఏడు నాలుగు తొమ్మిది ఐదు.
పళ్ళు వేసిందా?
నేను వేసినాను.
ఇంకా పల్లెలే. అడిగిరు ఎవరైనా? ఎంతకి?
ఇరవై
ఇరవై. ఎంతకైతే ఇస్తావు మరి? ఇరవై మీద అయితే ఇస్తారు. ఏ ఊరు పెద్దాయన?
చింతలేనే.
చింతలదినే. ఏం రేట్ చెప్పినావు జతకి?
ఎనభై ఐదు ఎనభై.
ఎనభై వేలు. మీ పేరు?
వెంకటప్ప.
వెంకటప్ప. ఫోన్ నంబర్ ఉందా?
ఫోన్ నెంబర్
పళ్ళు వేసినా?
రెండు గంటలు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. పని
పని పుట్ట బాగు. నా నెంబర్ చెప్తా, నీ నెంబర్ చెప్పు.
చెప్పు నంబర్ చెప్పు.
Double nine eight nine two four five six three five.
Double nine eight nine two four five six three five. ఏ ఊరు? ఆశన్పల్లి. ఏం రేట్ చెప్పినావు
అరవై ఎనిమిది అరవై ఎనిమిది.
అన్న? అరవై ఎనిమిది వేలు. మీ పేరు?
నా పేరు కాశ్యప్.
కాశప్ప. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు.
ఫోన్ నంబర్ లేదు.
నెంబర్ లేదు.
ఏ ఊరు పెద్దాయన? మోమినాపూర్, మద్దూరు మండలం, నారాయణపేట డిస్టిక్. ఏం రేటు చెప్పారు జతకి?
లక్ష ఇరవై చెప్పిన.
లక్ష ఇరవై వేలు. మీ పేరు?
బూరకొండ చిన్న.
బూరకొండ చిన్నయ్య. ఫోన్ నంబర్ ఉందా? అన్న దగ్గర ఉందా? ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి?
ఒకటి ఆరు వందలు, ఒకటి నాలుగు వందలు.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి రెండు పళ్ళు.
ఇక చూడు, కనబడితే.
ఇది రెండు పళ్ళతో ఉందా?
ఆరు వందలు, నాలుగు వందలు సోటింది ఇప్పుడు వేసినట్లే.
నాలుగు వందలకు సోటింది.
వేసింది ఇప్పుడు వేసినట్లే సోటితే.
అన్న నంబర్ చెప్పు ఒకసారి.
హలో,
ఇది ఎక్కువ.
లేదు, ఎట్లు చక్క ఇంటికి పోతాయి.
ఇప్పుడు చక్క చక్క.
చెప్పునా?
చెప్పు.
నన్ను కోసుకొని పోయి.
ఆరు మూడు సున్నా ఒకటి తొమ్మిది ఆరు ఆరు ఎనిమిది మూడు సున్నా.
ఆరు మూడు సున్నా ఒకటి తొమ్మిది ఆరు ఆరు ఎనిమిది మూడు సున్నా.
నువ్వు రెండు పట్టుకొని నేను ఒకటి నేను ఏం చేస్తాను?